స్వార్థ ప్రయోజనాల కోసం కొందరు పార్టీని వదిలి వెళ్లిపోయినా కార్యకర్తలు మాత్రం కేసీఆర్ వెంటే నిలబడ్డారని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పేర్కొన్నారు హైదరాబాద్ తెలంగాణ భవన్ లో సమావేశం నిర్వహించారు బంగారం లాంటి కొత్త నాయకులు వందల సంఖ్యలో పార్టీలో చేరుతున్నారని తెలిపారు కాబట్టి వచ్చే కార్పొరేషన్ ఎన్నికల్లో హైదరాబాద్ మహానగరంలో ఎగిరేది గులాబీ జెండానే అని కేటీఆర్ ధీమా వ్యక్తం చేశారు స్వార్థ ప్రయోజనాల కోసం కొందరు పార్టీని వదిలి వెళ్లిపోయినా కార్యకర్తలు మాత్రం కేసీఆర్ వెంటే ఉన్నారని కొనియాడారు ఒకటైనా రెండైనా మూడైనా నాలుగైనా ఎగిరేది మాత్రం గులాబీ జెండా మాత్రం పక్క అందులో ఏ అనుమానం లేదు ఏ అనుమానం లేదు ఎందుకంటే మనకు నాయకత్వం ఉంది శ్రీనివాస్ యాదవ్ గారు కృష్ణారావు గారు మన లక్ష్మారెడ్డి గారు అట్లాగే వివేకానంద్ గారు బ్రహ్మాండమైన ఎమ్మెల్యేలు సుధీర్ రెడ్డి గారు మనకే ఉన్నారు కాలేరు వెంకటేష్ గారు ముఠా గోపాల్ గారు ఒకరిద్దరు కాదు గట్టి నాయకత్వం ఉన్నది ఎవరైతే వాళ్ళ సొంత పనుల కోసం వెళ్ళిపోయినరో వెళ్ళిపోయింది శేర్లింగం పల్లిలా గాంధీ వెళ్ళిపోయి అక్కడ పక్కన రాజేంద్ర నగర్ లో ప్రకాష్ గౌడ్ సాబ్బు వెళ్ళిపోయి ఇక్కడ దానం నాగేంద్ర వెళ్ళిపోయిండు పోయినోళ్ళు పోయినరు కానీ బంగారం అసంటి కొత్త నాయకులు మళ్లీ తిరిగి కేసీఆర్ గారి నాయకత్వంలో హైదరాబాద్ మహానగరంలో పార్టీని నిలబెట్టే నాయకులు వందల మంది ఇవాళ మనకు తోడైనరు అందుకే ఆ కాన్ఫిడెన్స్ తో నేను చెప్తా ఉన్నా తప్పకుండా అబద్ధమాడి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ను అట్లాగే పన్నెండేళ్లుగా పన్నెండు పైసలు పనిచేయని బీజేపీని రెండింటినీ తప్పకుండా బుద్ధి చెప్పే బాధ్యత హైదరాబాద్ ప్రజలు తీసుకుంటారన్న విశ్వాసం నాకుంది డివిజన్ బై డివిజన్ డివిజన్ బై డివిజన్ మీటింగ్లు పెట్టుకుందాం డివిజన్ బై డివిజన్ మనం ఒకసారి మంచిగా పార్టీ పరిస్థితి ఏందో అర్థం చేసుకుందాం ఇప్పుడు శ్రీరామ్ నగర్ లో విజయ్ వచ్చిండు అట్లాగే ప్రతి డివిజన్ లో మన నాయకులు ఉన్నారు కొత్తగా డివిజన్లు మారినాయి ఇదివరకుగా మనకు సేలింగం పదకొండు నుండే ఇప్పుడు ఇరవై ఇరవై నాలుగు అయినాయి ఇరవై నాలుగు అయినాయి కాబట్టి డివిజన్ బై డివిజన్ కూర్చుందాం నేను కూడా వస్తా సీనన్న కూడా వస్తాడు కృష్ణన్న కూడా వస్తాడు డివిజన్ బై డివిజన్ ఎమ్మెల్యే లేడని భయపడకుని మీరు కృష్ణారావు గారు ఉన్నారు ఆయన అన్నిటి కండగుంటాడు సీనన్ను ఉన్నాడు నేనున్నా అందరం హైదరాబాద్ని ఉంటాం మీరు ఎప్పుడు పిలిస్తే అప్పుడు ఊరికొస్తాం కానీ ఒక్కటే ఒక్క మాట నేను ముగించే ముందు మీకు